నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
ఈ శ్రీరామనవమి సందర్భంగా మనకున్న కర్మ ఫలితాలు, దోషాలు పోవాలంటే ఆ రోజున మనం వేటిని దానంగా ఇవ్వాలి. అలానే పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు, ఇంకా సంతానం లేని వారు ఈ శ్రీరామనవమి రోజున ఒక చిన్న పని కనుక చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయండి. అవన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో శ్రీరాముడు త్రేతాయుగంలో జన్మించాడని ఆ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగను జరుపుకుంటారు. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందని, అందుకని ఈ రోజున సీతారాముల కళ్యాణాన్ని కూడా జరిపిస్తారండి. దేశవ్యాప్తంగా శ్రీరాముడికి పూజలు అనేటివి జరుగుతాయి ఈ రోజున. చాలా వరకు మన ఊర్లలో పెద్ద పెద్ద పందిళ్ళు వేసి ఈ సందర్భంగా శ్రీరాముడికి కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇది చాలామందికి తెలిసిందే. అలానే భద్రాచలంలో కూడా అట్టహాసంగా ఈ శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణాన్ని కూడా చేపిస్తారు. అయితే ఈ శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణాన్ని మనం చూస్తే చాలా మంచి జరుగుతుందని, సకల దోషాలు నివారణ అవుతాయని చెప్తారు. శ్రీరామచంద్రుని క్షేత్రాల్లో అత్యంత విశేషమైన క్షేత్రం ఏదంటే భద్రాచలం అండి. భద్రుడు అంటే రాముడని, అచలుడు అంటే కొండని అర్థం. శ్రీరామనవమి రోజున మనం ప్రతి సంవత్సరం కూడా భద్రాద్రిలో జరిగే సీతారాముల కళ్యాణాన్ని చూస్తే గనక జన్మ సార్థకం అవుతుందని అంటారు. అయితే ప్రతి ఒక్కరూ భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చూడటం సాధ్యం కాకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న రామాలయంలో జరిగే పూజలో, కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నా కానీ సర్వ పాపాలు తొలగిపోతాయని ఒక నమ్మకం అయితే ఉందండి. కానీ ఈ నవమి రోజున పానకాన్ని ఆ స్వామివారికి నైవేద్యంగా సమర్పించి ఇతరులకు కూడా మీరు పంచిపెట్టండి. అంటే ఏంటంటే పానకాన్ని ఇతరులకు అంటే పేదవారికి కానీ లేనివారికి కానీ అలాంటి వాళ్ళకి ఎవరికైతే పానకాన్ని పంచిపెడతారో వారికి ఉన్న జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని చెప్తారు. మీ ఓపిక మీద ఎంతమందికి పెడతారో అంతమందికి పంచిపెట్టండి. అలానే ఈ రోజున విసన కర్రలను కూడా పంచిపెడతారు. మీరు ఎన్ని కొనగలుగుతారో అన్ని కర్రలను కొని పంచిపెట్టండి. ఒకటో రెండో ఎన్నో కన్ని కాస్త పేదవారికి వాటిని ఈ ఎండాకాలంలో వాళ్ళ అవసరాల కోసం కాస్త పంచిపెట్టండి. ఇలా చేస్తే పూర్వజన్మలో చేసిన పాపాలు ఏమైనా ఉన్నా అవి తొలగిపోతాయండి. మనం ఏదైతే దాన ధర్మాలు చేస్తామో ఆ పుణ్యం జన్మ జన్మలకు మన వెంటే వస్తుంది. కనీసం ఇప్పుడు చెప్పుకునే విధంగా మేలు చేయడం వల్ల ప్రజెంట్ మీరు అనేక రకాలైన డబ్బుల విషయంలో కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆ భగవంతుడి దయ వల్ల వాటి నుంచి మీరు బయటపడతారు.
అలానే ఈ ఉత్సవాల్లో భాగంగా దానంగా కూడా ఇస్తూ ఉంటారు. కుదిరితే కనుక చేయండి. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణాన్ని చూస్తే పాపాలు పోతాయని చెప్తారు. మీకు వీలైతే మీరు వెళ్ళగలిగే పరిస్థితి ఉంటే కనుక తప్పకుండా వెళ్ళండి. వీలు లేని వాళ్ళు కనీసం టెలివిజన్లోనైనా సరే ఆ కళ్యాణాన్ని చూసి తరించండి. అలానే ఈ కళ్యాణాన్ని మీరు చేయించడం వల్ల అన్ని రకాల కష్టాలు, గ్రహ పీడలు, గ్రహ బాధలు తొలగిపోతాయండి. సీతారాముల కళ్యాణాన్ని చేసేటప్పుడు రాముల వారి పైన అలానే సీతమ్మ వారిపై తలంబరాలు పోసేటప్పుడు పెళ్లికాని వారు ఆ తలంబరాలను చెంగుతో పట్టుకుని వాటిని మీ తలపై అక్షింతలుగా వేసుకోండి. అలా వేసుకుంటే తొందరలో వివాహం జరుగుతుందని చెప్తారు. అలానే సంతానం లేని వారు మీరు కళ్యాణం పూర్తయిపోయిన తర్వాత ఆ అక్షింతలను తీసుకొచ్చి వాటికి ఇంట్లో ఉన్న బియ్యాన్ని కొంత జత చేసి పరమాన్నాన్ని మీరు చేసుకొని, అంటే ఇద్దరికి సరిపడా ఎవరైతే పిల్లలు లేరో భార్యాభర్తలు ఇద్దరికీ కూడా సరిపడా అక్షింతలకు కాసిన్ని బియ్యం కలుపుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఆ పరమాన్నాన్ని ప్రసాదంగా కళ్ళకత్తుకొని మీరు గనక ఆ కోరిక తీర్చమని చెప్పి స్వామివారికి చెప్పుకొని తీసుకుంటే గనక తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి. అలానే ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా, మీకు డబ్బులు రావాలన్నా, ఏదైనా కోరిక తీరాలన్నా కానీ ఆ తలంబరాలను తెచ్చుకొని మీ ఇంటి నాలుగు మూలల్లో తొక్కని ఒక ప్రదేశంలో, అంటే నాలుగు మూలలు ఉంటాయి కదండి, అక్కడ కాస్త మీరు తొక్కకుండా ఉన్న ప్రదేశంలో వేయండి. అదే మీరు వ్యాపార స్థలంలో అనుకోండి, మీ క్యాష్ బాక్స్లో ఒక చిన్న కవర్లో ఈ తలంబరాలు వేసి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. మీరు పెట్టేటప్పుడు శ్రీరామ జైరామ జై జై రామ అనే మంత్రాన్ని స్మరించి చేయండి. ఓపికన్నవారు ఈ రోజున శ్రీరామ రక్షా స్తోత్రం వినడం కానీ చదవడం కానీ చేయండి. ఇలా చేయడం వల్ల గొప్ప ఫలితాలు ఉంటాయండి. ఈ శ్రీరామనవమి రోజున తప్పకుండా ఇప్పుడు చెప్పుకునే విధంగా ఆ చిన్న దానాలు చేయండి. అలానే చెప్పిన విధంగా తలంబరాలను ఎవరైతే సమస్యలు ఉన్నారో ఆ విధంగా చేసుకోండి. మీ అందరికీ ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఆ భగవంతుని నేను కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.